Hi to all, very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, నిన్న మీ పర్సన్ యొక్క లేట్ నైట్ థాట్స్ ఏ విధంగా ఉన్నాయో చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. వీటిలో నుంచి 10 ఎనర్జీస్ తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. ఫస్ట్ వన్ వచ్చేసి మూన్ కార్డ్ వచ్చిందండి. రెండోది వచ్చేసి ఏస్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. మూడో కార్డు వచ్చేసి ఎంప్రెస్ వచ్చిందండి. నాలుగోది వచ్చేసి 10 of wands energy. Fifth one వచ్చేసి 4 ఆఫ్ సోర్స్ ఎనర్జీ. సిక్స్త్ది వచ్చేసి పేజ్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ. సెవెంత్ది వచ్చేసి 5 ఆఫ్ కప్స్ ఎనర్జీ. అలాగే ఎయిత్ది వచ్చేసి కింగ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ. నైన్త్ది వచ్చేసి క్వీన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. అలాగే 10th energy వచ్చేసి పూల్ కార్డ్ అయితే వచ్చింది. అంటే మీ పట్ల మిమ్మల్ని మిస్ అవుతున్న ఎనర్జీస్ వారి లోపల ఉన్నాయండి. మిస్ అవుతున్నారు, అలాగే బాధ కూడా పడుతూ ఉన్నారు. తను ఉంటున్న దగ్గర కూడా హ్యాపీ మూమెంట్స్ అయితే లేవు. 2 ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. మీ పర్సన్ 24x7 మీ గురించి థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. మీ పట్ల ఒక పూల్ లాగా అట్రాక్ట్ అయ్యి అయితే ఉన్నారు. తనకు ఉన్న లైఫ్ అయితే నచ్చడం లేదు. నిన్న ఫుల్ మూన్ డే కాబట్టి తను ఉంటున్న దగ్గర కూడా వాళ్ళ చుట్టూతల ఉన్న వాళ్ళు ఫ్యామిలీ, ఫ్రెండ్స్ ఎవరైనా కూడా మీ యొక్క వ్యక్తిని అయితే విపరీతంగా విసిగించడం, దానివల్ల కూడా అక్కడ గొడవలు అయితే అయ్యాయి. మీ యొక్క టాపిక్ అనేది కూడా అక్కడ తీసుకొస్తూ ఉన్నారు. అంటే మీరు లేకున్నా కూడా మీకు సంబంధించిన విషయాలు, అంటే మిమ్మల్ని పూర్తిగా వారి లైఫ్లో ఉండొద్దు అనే విధంగా వాళ్ళు రిస్ట్రిక్షన్స్ అనేటివి పెడుతూ ఉన్నారు. అది మీ పర్సన్ వల్ల కావడం లేదు. దానివల్ల మీ వ్యక్తి పైన వీళ్ళు కొంచెం ఏంటంటే యాటిట్యూడ్ అనేది చూపిస్తూ ఉన్నారు. అక్కడ పేరెంట్స్ వస్తారండి. అంటే మీ వ్యక్తికి మీకు మధ్యలో ఉన్న మిమ్మల్ని విడదీస్తూ ఉన్న మీ వ్యక్తి తరపున బంధువులు వస్తారు, అలాగే ఫ్రెండ్స్ వస్తారు, ఫ్రెండ్స్ కూడా కొన్ని చెప్పుడు మాటల వల్ల కొన్ని కుటుంబాలే కూలిపోవడం అనేది జరుగుతుంది. అంటే వీళ్ళు ఏంటంటే ఫ్రెండ్స్ కూడా రకరకాలుగా ఉంటారండి. ఫ్రెండ్షిప్ పేరు చెప్పేసి ఒక ఫ్యామిలీలోకి ఎంట్రీ ఇవ్వడము, ఆ ఫ్రెండ్ హస్బెండ్ తోటే కనెక్ట్ కావడం, లేదా ఫ్రెండ్ వైఫ్ తోటే కనెక్ట్ కావడం. వీళ్ళు ఏంటంటే వాళ్ళిద్దరు బాగుంటారు, వచ్చిన వీళ్ళు పక్కకి వెళ్ళిపోవడము, దానివల్ల వీళ్ళ మధ్యలో గొడవలు చిచ్చులు రావడం అనేది జరుగుతుంది. ఈ రోజులలో ఫ్రెండ్షిప్ కూడా చాలా డేంజర్ అయితే అవుతుంది. ఫ్యామిలీస్ కొలాప్స్ కావడానికి ప్రస్తుతం ఉన్న రోజులలో ఈ ఫ్రెండ్షిప్ పేరుతోటి కూడా అంటే ఇవి పక్క పక్కన కుటుంబాల లాగానే ఉంటాయి. రెంట్కని వెళ్ళడం, అలా వెళ్ళిన వాళ్ళు వీళ్ళు ప్యాచప్ అయి ఉండడం, వీళ్ళ భార్యని లేదా భర్తని ఇగ్నోర్ చేస్తూ వాళ్ళకి జెన్యున్గా ఉన్న వాళ్ళకి పెయిన్ అనేది ఇస్తూ వీళ్ళు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అది కొత్తలో బాగానే ఉంటుందండి. అంటే డబ్బు లాస్ కానంత వరకు, రిలేషన్షిప్ బంధుత్వాలు అనేటివి కోల్పోనంత వరకు బాగానే ఉంటుంది. కానీ ఎప్పుడైతే అవి కోల్పోయి ఫ్యామిలీ మొత్తం డిస్టర్బ్ అయ్యి, అంటే పిల్లలు అలా ఉంటే వాళ్ళొక దగ్గర వీళ్ళొక దగ్గర ఈ రిలేషన్స్ గురించి తెలవడం, ఫ్యామిలీని సరిగా పట్టించుకోవడం, దీనివల్ల గొడవలు రావడం వల్లనైతే ఫ్యామిలీసే కొలాప్స్ కావడం అనేది జరుగుతుంది. ఇలా మీ వ్యక్తి చేసిన దానికి ఆ రొమాంటిక్ థర్డ్ పార్టీ కూడా మీ పర్సన్ పైన అరుస్తూ ఉన్నారండి. తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు తననైతే మీరు వద్దని చెప్తూ ఉన్నారు. అంటే కావాలని తనే వెళ్ళారు, వాళ్ళ లైఫ్లోకే వెళ్ళారు. మీరు ఇద్దరికి సపరేషన్ అనేది వచ్చేసి కూడా కొన్ని సంవత్సరాలే కావచ్చు, కొన్ని నెలలే కావచ్చు, అయినా కూడా మీ యొక్క రిలేషన్షిప్ అనేది అంతగా అయితే హ్యాపీ మూమెంట్స్ తోటి అయితే లేదు. అయినా కూడా ఈ ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఇప్పుడు తనకి మీ యొక్క వాల్యూ అనేది తెలిసింది. అంటే వాళ్ళ కోసమే వెళ్ళారు, మమ్మల్ని ఇగ్నోర్ చేశారు, మమ్మల్ని టేక్ it గ్రాంటెడ్గా తీసుకున్నారు, మా ప్రేమని కాలదన్నుకున్నారు, మేము జెన్యున్గానే ప్రేమించాం, మా ప్రేమలో ఎలాంటి లోటు లేదు అని అంటే అదే ప్రాబ్లం అండి. మీరు అధికంగా ప్రేమించడమే మీరు చేసిన ఒక శాపంగా మీకు మారడం అనేది జరిగింది. అలాగే ఈ వ్యక్తుల యొక్క చెడు దృష్టి అనేది కూడా మీ కుటుంబం పైన, మీ వ్యక్తి పైన పడడము, ఈ వ్యక్తిని ఆకర్షించడం, ఆ వ్యక్తి వారి లైఫ్లోకి వెళ్ళడం, వాళ్ళు చెప్పినట్టు వినుకుంటూ మీకు ద్రోహం అనేది కూడా చేయడం అనేది జరిగింది. ఇప్పుడు తను రియలైజ్ అవుతున్నారు, మిమ్మల్ని వద్దు అని వాళ్ళు చెప్తూ ఉన్నారు. ఏ రకంగానైనా కూడా మీ యొక్క అంటే మీరు మీ వ్యక్తి లైఫ్లో ఉండకూడదు అనేసి వాళ్ళు పూర్తిగా మీకు డివోర్స్ అయితే డివోర్స్ ఇవ్వమని చెప్తూ ఉన్నారు. లేదంటే మీరు లవర్స్ అయ్యిల్లనుకోండి, ఈ రిలేషన్ ఇక్కడితో ఎండ్ చేసుకొని కొత్త పర్సన్ని మీ లైఫ్లోకి ఇన్వైట్ చేయండి, మీకు ఏ మాత్రం కూడా ఇంకా ఏజ్ అయిపోలే కదా, ఇప్పుడిప్పుడే లైఫ్ అనేది స్టార్ట్ అవుతుంది అనే వర్షన్లో చెప్తూ ఉన్నారు. ఒకవేళ మీ లైఫ్లో మ్యారేజ్ అయ్యి కిడ్స్ ఉన్నా కూడా మీరు వద్దు అని చెప్తున్నారు. ఎందుకంటే ఇంకా ఎవరినైనా కూడా మీ పర్సన్కి అటాచ్ చేసి మ్యారేజ్, రీమ్యారేజ్ అనేది లేదా సెకండ్ మ్యారేజ్ చేయడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. కానీ మీ వ్యక్తి లైఫ్లోకి మిమ్మల్ని ఇన్వైట్ చేయడానికి వాళ్ళు సిద్ధంగా లేరు. అందుకు రీజన్ ఏంటంటే వ్యూవర్స్ నిజాయితీగానే ఉన్నారు. నేను నిజాయితీగా ఉన్నానని మీరు పోరాటం చేశారండి. అది వాళ్ళకి నచ్చలేదు. అది నచ్చకపోవడం వల్ల చుట్టూ ఉన్న వాళ్ళు ఒక టీం లాగా ఫామ్ అయిపోయి మిమ్మల్ని సింగిల్ చేసేసి మీకు ఎన్నెన్నో ఇబ్బందులు అనేటివి కలిగించారు. ఒక గ్రూప్ లాగా ఫామ్ అయ్యారు. అంటే మీ వ్యక్తి తరపున చుట్టాలే కానీ చుట్టుపక్కల సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళని తనకు అనుకూలంగా మార్చుకొని మీ వ్యక్తి ఒక మైండ్ గేమ్ లాగా ఆడడం అనేది జరిగింది. ఇప్పుడు ఆ వ్యక్తి మళ్ళీ మీరు కావాలంటున్నారు. మీరుంటేనే న్యూ లైఫ్ అనేది చూస్తాను అంటే మీరు ఉన్నప్పుడు ఈ వ్యక్తికి వాళ్ళు చాలా ఫ్రీడమ్ అనేది ఇవ్వడం, చాలా చక్కగా చూసుకోవడం అనేది జరిగింది. బట్ ఇప్పుడు ఏంటంటే ఆ వ్యక్తిని పెద్దగా పట్టించుకోవడం లేదు. అయితే ఇప్పుడు ఈ వ్యక్తి ఏం చేస్తున్నారంటే తనకి జెన్యూనిటీ అనేది మిస్ అయిపోయింది. తనని సరిగా పట్టించుకోకపోవడం, డబ్బు అనేది లాస్ట్ సిచ్యువేషన్లో రావడం, మిగతా వాళ్ళ లైఫ్కి తన లైఫ్కి కంపారిజన్ అనేది చేసుకుంటూ ఉన్నారు. దానివల్ల ఈ వ్యక్తి నా లైఫ్లో ఒకప్పుడు ఉన్నదేంటి, ఇప్పుడు లేనిదేంటి అని అర్థం అయితే చేసుకుంటూ ఉన్నారు. దానివల్ల ఈ వ్యక్తి మీ జీవితంలోకి అయితే రావాలని అనుకుంటూ ఉన్నారు. వారి కళ్ళకి ఇప్పుడు మీరు ఎంప్రెస్ లాగా కనబడుతూ ఉన్నారు. మీ లోపల ఉన్న జెన్యునిటీ, ప్రేమ అయినా, మీ మదర్లీ నేచరు మీరు వారికి అన్ని విధాలుగా ఇచ్చారండి. తన నుంచి ఏమీ మీరు ఆశించలేదు. తనకు సర్వస్వం ఇచ్చినా కూడా మీరు సాటిస్ఫై తనని చేయలేకపోయారు. తను పై పైన ఉండే హంగులకు థర్డ్ పార్టీని చూసుకొని వెళ్ళడం అయితే జరిగింది. రంగురాళ్ళ కోసం వెళ్ళడం అయితే జరిగింది. అందువల్ల ఇప్పుడు నేను బర్డెన్ లైఫ్ అనేది లీడ్ చేస్తూ ఉన్నాను ఆ వ్యక్తే ఒప్పుకుంటూ ఉన్నారండి. చాలా బాధపడుతూ ఉన్నారు. నిన్న ఫుల్ మూన్ కదా, కాబట్టి ఎక్కువగా అయితే మీరు తనకి గుర్తుకు రావడం అయితే జరిగింది. చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా మీ యొక్క వ్యక్తిని అయితే చాలా మంచి వ్యక్తి కాదు, బ్యాడ్ పర్సన్ అని అనుకుంటూ ఉన్నారు. అంటే మీకు ద్రోహం చేశారు అంటే మీది బంధం పేరు చెప్పొచ్చు, లేదా లవ్ బంధం కావచ్చు, ఏదైనా కూడా మీకు ద్రోహం అనేది చేశారు అని అనుకుంటూ ఉన్నారు. ఆ విషయాలు ఈ పర్సన్కి అదర్ థర్డ్ పర్సన్స్ ద్వారా వెళ్తూ ఉన్నాయి. వెళ్ళినప్పుడు ఈ పర్సన్ చాలా బాధపడుతూ ఉన్నారు. అలాంటి సిచ్యువేషన్స్లో ఈ వ్యక్తికి మీతోటి రీయూనియన్ కావాలని అనిపిస్తుంది. కొత్త లైఫ్ అనేది స్టార్ట్ చేయాలి, చేసేసి మీకు అపాలజీ చెప్పాలనుకుంటూ ఉన్నారు. కానీ మీరు తనని క్షమిస్తారా లేదా, ఫర్గివ్ అనేది చేస్తారా? అసలు క్షమించరాని తప్పు నేను చేశాను, నువ్వు ఉండగానే నేను థర్డ్ పార్టీతోటి ఎంజాయ్ చేశాను, మరి నువ్వు అలాంటి స్థితిలోకి వెళ్తే నా పరిస్థితి ఏంటి, నేను ఏమాత్రం ఆలోచించుకోలేదు, నేను ఓవర్ యాటిట్యూడ్ అనేది చూపెట్టాను అని కూడా మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. ఎప్పుడూ తన గురించి తప్ప మీ గురించి ఆలోచించుకోలేదు. తన ఫ్రీడమ్, తన ఎంజాయ్మెంట్ అలా చూసుకున్నాను. మీ వ్యక్తి అయితే 20 నుంచి 45 మధ్యలో అయితే ఉంటారండి. తనకు తన ఎంజాయ్మెంట్, తన సంతోషమే చూసుకున్నారు. కానీ ఏ రోజు నేను ఆలోచించుకోలేదు, నీకు లవ్ అండ్ కేర్ ఇవ్వలేదు అని మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. కింగ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చిందండి.
మీకు ఇప్పుడున్న సిచ్యువేషన్స్ అన్నీ కూడా బ్యాలెన్స్ అనేది చేయాలని అయితే అనుకుంటూ ఉన్నారు. నెగిటివ్గా ఉన్న ప్రతి ఒక్క సిచ్యువేషన్ని కూడా బ్యాలెన్స్ అనేది చేయాలి, మీ లైఫ్లోకి రావాలి, మీతోటి ఒక కొత్త లైఫ్ అనేది స్టార్ట్ చేయాలి, చేసేసి మీకు అపాలజీ చెప్పాలి అని కూడా ఆ వ్యక్తి అనుకుంటూ ఉన్నారు. క్వీన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ. మీ లైఫ్లో కిడ్స్ అయితే ఉన్నారండి. మ్యారేజ్ అయిన వాళ్ళకైతే పక్కాగా 100% 2 కిడ్స్ అయితే ఉన్నారు. ఆ కిడ్స్ని కూడా మీ వ్యక్తి సరిగా పట్టించుకోవడం లేదు. తను ఒక డ్రింక్ ఆల్కహాలిక్ పర్సన్గా అయితే మారిపోయారు. దానివల్ల కూడా అక్కడ తను ఉంటున్న దగ్గర డిస్టర్బెన్సెస్ అయితే అవుతూ ఉన్నాయి. దానివల్ల కూడా మీ వ్యక్తి మీ పట్ల అట్రాక్ట్ అవుతూ ఉన్నారు. థర్డ్ పార్టీ బర్డెన్ లైఫ్ అనేది చూపిస్తుంది. పెయిన్ అనేది ఇవ్వడం అంటే తన యొక్క శక్తి సామర్థ్యాలకు మించిన పెయిన్ అనేది ఇస్తుంది అనమాట. మోయలేని భారం. అది బంధం పరంగానే కావచ్చు, తన లైఫ్లో అదర్ థర్డ్ పార్టీస్ ఉంటే తను వాళ్ళతో ఎంటర్టైన్మెంట్ చేస్తూ మీ యొక్క వ్యక్తిని ఆప్షన్గా పెట్టుకొని కూడా ఉందండి. అలా ఉండడం కూడా మీ పర్సన్కి ఏంటి నేను ఇంత తప్పు చేశాను, నా పర్సన్ నన్ను ప్రేమిస్తే నేను వాళ్ళకి ఎక్కువగా ఎమోషన్ ఇచ్చాను అని కూడా మీ పర్సన్ అయితే ఫీల్ అవుతున్నారు. మీ పర్సన్ యొక్క రాశులు వచ్చేసి మేష, సింహ, ధనస్సు రాశులు అండి. అలాగే వృషభ, కన్య, మకర రాశులు, ఇంకా మిథున, తుల, కుంభరాశులు వచ్చాయండి. అలాగే కర్కాటక, వృశ్చిక, మీనరాశులు కూడా రావడం అయితే జరిగింది. ఇక్కడ పూల్ కార్డ్ వచ్చిందండి. ఆ పర్సన్ మీ అందానికి మిమ్మల్ని ఫిజికల్ పరంగా కోరుకుంటూ ఉన్నారు, చాలా మిస్ అవుతున్నారు, 24x7 గుర్తుకు తెచ్చుకుంటున్నారు. ఏదైనా మూవీ సాంగ్స్ విన్నా మీలాగే ఎవరైనా అనిపించినా చూస్తూ ఉన్నారు, మీలాగే ఎవరైనా డ్రెస్సింగ్ చేసుకున్నా కూడా మీరే అని చూస్తూ ఉన్నారు. అలాగే తనకి డే అండ్ నైట్లో కూడా మీరు గుర్తుకు రావడం అయితే జరుగుతుంది. తన మొబైల్లో పిక్స్ చూసుకుంటున్నారు, లేదా తన దగ్గర ఏదైనా ఆల్బమ్ ఉంటే దాంట్లో పిక్స్ అనేటివి చూసుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని ఇప్పుడు తనను ట్రస్ట్ చేయమని అడుగుతూ ఉన్నారు. గతంలో ఆ వ్యక్తి మీ పట్ల చాలా ఇగ్నోర్ అనేది చేశారు. చాలా విషయాలు కూడా హైడ్ చేయడం అంటే దాచిపెట్టడం అనేది చేశారు. మాస్క్ వేసుకొని నటించడం అనేది చేశారు. అవన్నీ కూడా మీరు తనను ఏవి అడగలేదు, జెన్యునిటీగానే ఉన్నారు. కానీ మీకు ఇలా ద్రోహం చేస్తారని కూడా మీరు ఎక్స్పెక్ట్ చేయలేదు. చిన్న గొడవని తన్ని చాలా పెద్దగా చేసేసి అవకాశం కోసం ఎదురు చూస్తూ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి అయితే మీ వ్యక్తి వెళ్ళడం అనేది అయితే జరిగింది. ఇలాంటి ఇంటెన్షన్స్ అయితే చూపిస్తున్నాయి, ఇలాంటి ఆలోచనలు అయితే ఉన్నాయండి. ఫుల్ మూన్లో మీ పట్ల చాలా ప్రేమ అయితే ఉంది. మీ వ్యక్తి యొక్క నేమ్లోని మొదటి లెటర్ వచ్చేసి కే లెటర్ అండి, H letter, A letter, Y letter, Z letter, V letter, X letter, L letter, M letter, D letter, W letter, C letter, O letter, T letter, Q letter, R letter.
అలాగే నెక్స్ట్ వచ్చేసి డేట్ ఆఫ్ బర్త్ అండి. మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి 18 అండి, 18, 13 అండి, 22, 27. ఇది రాలేదండి, ఇది నేనే తీసాను. 23, 20, 31, 26, 9, 17, 29, 7, 19, 15 ఇవి రావడం అయితే జరిగిందండి. నేను చెప్పిన ఈ పాయింట్స్ మీకు ఒక 30 to 40 వరకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.